చాలామంది అమ్మవారిని నమ్మి పూజలు చేసి వాళ్ళ కోరికలు నెరవేరడంతో ఈమెని బాగా కొలుస్తున్నారు.
ఇక్కడ వచ్చి ఏకశిలలో ముగ్గురుంటారు. కింద వచ్చి బ్రహ్మ యక్ష రూపంలో ఉంటారు, మధ్యలో విష్ణు పరశురామ అవతారం, పైన వచ్చి పురుషలింగాకారంలో శివుడు.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu Traveller. స్వదేశీ యాత్ర డే 12కి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ నేను తిరుపతి దగ్గరలో ఉన్న రేణిగుంటలో ఉన్నాను, మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ నుండి గుడిమల్లం టెంపుల్కి వెళ్తున్నాను. పాస్ట్ 2 డేస్ బ్యాక్ నేను ఆ టెంపుల్కి వెళ్ళాను. బట్ హెవీ రైన్ఫాల్ ఉండడం వల్ల వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, రోడ్ క్రాస్ చేయడానికి అవ్వలేదు. సో ఇప్పుడు నా లగేజ్ మొత్తం సెట్ చేస్తాను. సో ఇక్కడ నుండి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. అండ్ ఇలాంటి వీడియో తప్పకుండా చూడాలి, ఎందుకంటే ఇది భారతదేశంలోనే అతి పురాతనమైన దేవాలయంగా చెప్పుకోవచ్చు. అండ్ యూనిక్గా కూడా ఉంటుంది. సో నేను ఇప్పుడు గుడిమల్లం టెంపుల్కి వెళ్తున్న దారిలో ఇక్కడ ఒక విలేజ్ ఉందండి. ఆ విలేజ్లో మొన్న వచ్చినప్పుడు చూసాను, ఇక్కడ రోడ్డు మధ్యలో చూస్తున్నారు కదా రాయి. అసలు ఆ రాయి, ఆ దేవత ఎవరు, అమ్మవారా ఏంటనేది ఇక్కడ లోకల్ వాళ్ళకి ఒకసారి కనుక్కుందాం. నాది శ్రీకాకుళం అండి.
అది అక్కడ గంగమ్మ వెలిసింది అని భావనతో అక్కడ రాయిని ప్రతిష్ఠించారు మా ఊరి పెద్దవాళ్ళు. చాలా సంవత్సరాల నుంచి ఉంది. మట్టి రోడ్డుతో ఉన్నింది. రోడ్డు పడేలోపు దాన్ని తీయకూడదు అనే దాంతో దాన్ని అలానే ఉన్నిచ్చి రోడ్డు వేశారు. చాలామంది అమ్మవారిని నమ్మి పూజలు చేసి వాళ్ళ కోరికలు నెరవేరడంతో ఈమెని బాగా కొలుస్తున్నారు. ప్రతి ఫ్రైడే అండ్ ట్యూస్డే పూజలు చేయడము ఆనవాయితీగా మారింది. ఏ ఫెస్టివల్ వచ్చినా ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ ఈ తల్లికి పూజ చేశాకే ఇంకే ఫెస్టివల్ అయినా నెక్స్ట్ ఏ దేవుడికి పెట్టేదైనా కూడా ఇంట్లో ఏదైనా పూజ చేసుకోవాలన్నా కూడా ఫస్ట్ ఈ దేవుడికి పెట్టేసిన తర్వాతే ఇంట్లో పూజలు చేస్తారు ఈ ఊరి వాళ్ళు.
ఈ అమ్మవారు వచ్చేసరికి మన గుడిమల్లం వెళ్ళే దారిలో పాపానాయుడుపేట ఊరికి ముందు అయితే వస్తుంది. సో మనం ఇక్కడ నుండి అయితే ముందుకైతే వెళ్దాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు ఫుల్గా వాటర్ ఉండేది. సో ఇప్పుడైతే కొంచెం తగ్గింది, బైక్స్ కూడా వస్తున్నాయి. సో నేను అవతలకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ అయితే టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇంకా స్టార్ట్ అవుదాం. భారతదేశంలోనే తొలి శివలింగం ఉన్న ఏకైక ఆలయం gudimallam టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఇది గుడిమల్లం అనే విలేజ్ ఉంటుందండి. ఊరు చిన్నదైనప్పటికీ ఈ ఆలయంకు ఉన్న ప్రాముఖ్యత చాలా దేశ విదేశాలకి పాకింది. సో ఇక్కడున్న శివలింగం పురుషాంగ ఆకారంలో ఉంటుంది. అండ్ ఈ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడని చెప్తుంటారు. ఇది 1వ 2వ శతాబ్దానికి సంబంధించిందని తెలుస్తుందండి. దీనికి సంబంధించిన శిలా విగ్రహం అక్కడ చంద్రగిరి కోటలో కూడా ఉంది. సో ముందుగా ఆలయం లోపలికైతే వెళ్దాం. మనం చూస్తున్నాం కదా, ఇదే ఆలయం ఎంట్రన్స్.
సో ఆలయం లోపలికి వచ్చాం. ఆలయం బ్యాక్ సైడ్ ఇది, మనం ఫ్రంట్ సైడ్ అయితే వెళ్దాం. మీరు చూస్తున్నారు కదా ఎంట్రన్స్. ఆలయం ప్రాంగణం లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది.
ఏనుగు అనమాట. ఇలా హాఫ్ హ్యాండ్ మూసేస్తే ఏనుగు, ఇలా తెరిచామంటే ఆవు, ఏనుగు, ఆవు పాలిచ్చేలాగా గోవుకి. ఎలా అంటే ఇది మనకి హిందువుల ఆరాధ్య దైవం అనమాట ఆవు. ఇది ఏంటంటే ఏనుగు పల్లవుల ఆరాధ్య దైవం అనమాట. వాళ్ళు వాళ్ళ శైలిలో గుడి కట్టించారు కాబట్టి పల్లవులు అలా ఏనుగును కట్టించారు. ఇలా సగం మూసేసి ఏనుగు వస్తుంది, ఇలా తీస్తే ఆవు ఏనుగు పాలిచ్చేలాగా. ఏనుగు వెనక భాగం ఎలా ఉంటుందో గజపుష్టాకారం, ఏనుగు సగం వెనకాల కూర్చుంటే ఎలాగ ఉంటుందో గోపురం అలా ఉంటుంది ఈ గోపురం. హిందువుల్లో ఎక్కడ కానీ గోపురం ఉండదు. ఇది పల్లవులు చోళులు కట్టించిన గుడి కాబట్టి వాళ్ళ శైలిలో గుడి కట్టించారు కాబట్టి ఇది ఏనుగు గజపుష్టాకార గుడి గోపురం అంటారు. ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం మారినప్పుడు సూర్యకిరణాలు 15 తిథుల నుంచి 9 నవగ్రహాల నుంచి స్వామివారిని తాకుతాయి అన్నమాట. ప్రతి జూలై 20 కానీ 21, 22 లోపల స్వామివారి సూర్యకిరణాలు తాకుతాయి గర్భగుడిలోకి, గర్భాలయంలోకి వెళ్తాయి.
ఓం నమ శివాయ. చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామం, శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ వచ్చి ఏకశిలలో ముగ్గురుంటారు. కింద వచ్చి బ్రహ్మ యక్ష రూపంలో ఉంటారు, మధ్యలో విష్ణు పరశురామ అవతారం, పైన వచ్చి పురుషలింగాకారంలో శివుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకశిలా విగ్రహం 2600 సంవత్సరాలు, క్రీస్తు పూర్వం 2-3 శతాబ్దం స్వామి. ఇంకా మనకు చోళరాజులు పల్లవరాజులు గుడి కట్టించారు. లోపల గర్భగుడి చూసినా బయటకు వెళ్ళి గోపురం చూసినా ఏనుగు కూర్చుంటే వెనక భాగం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. గజపుష్టాకారము అంటారనమాట. ఇక్కడ ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి దక్షిణ కాశీ అంటాం కాళహస్తి, స్వర్ణముఖి నది భూగర్భ మార్గంలో వచ్చి స్వామివారిని అభిషేకం చేస్తుంది. 2005 డిసెంబర్ 4 వచ్చింది, ఇంకా 2065లో వస్తుంది. ఉత్తరాయణ నుంచి దక్షిణాయన తిరిగేటప్పుడు నంది వెనకాల 2 కిటికీలు ఉంటాయి. ఆ కిటికీల నుంచి సూర్యకిరణాలు పడతాయి. సంవత్సరంలో ఒకసారి జూలై మాసంలో 16 నుంచి 21వ తారీఖు వరకు. శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పరశురాముడు వాళ్ళ తల్లిని చంపిన తర్వాత 14 సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేస్తారు కాబట్టి పరశురాముడు ఈశ్వరుడు ఐక్యమైనాడు కాబట్టి పరశురామేశ్వర స్వామి దేవస్థానం పేరు. ఇక బ్రహ్మకి పరశురాముడికి కూడా 14 సంవత్సరాల ముష్టి యుద్ధం జరుగుతుంది. ఆ ముష్టి ఘాతకాల్లో భూమి డౌన్ అయిపోయి కుంగిపోతుంది. అప్పుడే గుడి పల్లం అయింది. ఇంకా వాడుక భాషలో గుడిమల్లంగా మారింది. ఇక్కడ ప్రతి సోమవారం 7:30 9 రావు కాలంలో రుద్రాభిషేకం జరుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి ఆలస్యం అవుతున్న వాళ్ళు ఇక్కడ వచ్చి అభిషేకం చేసుకుంటే ప్రతి సోమవారం 7:30 9 రావుకాలం సమయంలో విశేషంగా పూజలు అందుకుంటున్నారు స్వామివారు. ఓం నమః శివాయ.
మనం ఇక్కడ శిలాశాసనాలు చూడొచ్చండి. టెంపుల్కి సంబంధించిన కొన్ని త్రవ్వకాల్లో దొరికిన శాసనాలు ఇవి. వీడియో అయితే చూసారు కదా, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. And first time channel visit చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. జై హింద్.